Assembly ఎన్నికలే టార్గెట్ గా YSRCP అడుగులు వేస్తోంది. అందులో భాగంగా పార్టీ క్యాడర్తో CM Jagan సమావేశాలు నిర్వహించనున్నారు. రాష్ట్రంలోని ఐదు రీజియన్ ప్రాంతాల్లో క్యాడర్ మీటింగ్స్ ఉండనున్నాయి. నాలుగైదు జిల్లాలు కలిపి ఒక రీజియన్ గా విభజించి సమావేశాలు నిర్వహిస్తారు. జనవరి ఇరవై ఐదు నుంచి ఈ మీటింగ్స్ ప్రారంభం కానున్నాయి. విశాఖ జిల్లా భీమిలిలో మొదటి మీటింగ్ జరగనుంది. YSRCP రీజనల్ మీటింగ్స్ సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
ధనలక్ష్మి, YSRCP క్యాడర్ మీటింగ్ని నిర్వహించడానికి కార్యాచరణ సిద్ధం చేసింది. ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి భీమిలిలో మొదటి సమావేశం నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించింది. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేరుగా అక్కడ ఉన్నటువంటి క్యాడర్తో నేరుగా ఆయన మాట్లాడతారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా సమీక్షిస్తారు. వచ్చే ఉన్నటువంటి ఆయా నియోజకవర్గాలు, ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి పార్టీ పరిస్థితి, ఇప్పటి వరకు కూడా గడిచిన ఐదు సంవత్సరాలుగా చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, వీటిని ప్రజల్లోకి ఎలా తీసుకెళ్లాలనేటటువంటి అంశం గురించి క్యాడర్తో ప్రత్యక్షంగా ఆయన మాట్లాడటానికి కార్యాచరణ రూపొందించారు. మొత్తం ప్రాంతీయ క్యాడర్ సదస్సుల పేరిట వీటిని అన్ని కూడా నిర్వహించడానికి నిర్ణయించారు. నాలుగు నుంచి ఆరు జిల్లాలని ప్రతి సమావేశానికి హాజరయ్యేలాగా అక్కడ ఉన్నటువంటి క్యాడరు, ముఖ్య నాయకులు అందరితో కూడా అందరికీ ఆ సదస్సుకు హాజరయ్యేలాగా చేస్తా ఉన్నారు. అయితే ముఖ్యంగా ఇటీవల కాలంలో చోటు చేసుకున్నటువంటి పార్టీ అభ్యర్థుల, నియోజకవర్గ అభ్యర్థుల మార్పులు చేర్పుల నేపథ్యంలో కొన్ని చోట్ల వచ్చిన అసంతృప్తులు, అదేవిధంగా ఆయా ప్రాంతాల్లో మార్పులు చేర్పులు జరిగిన తర్వాత ఆయా నియోజకవర్గాలకి నియ నియమితులైనటువంటి కోఆర్డినేటర్ల అంశాలకు సంబంధించి కొన్ని చోట్ల వచ్చిన అసంతృప్తుల్ని ఆయన పూర్తి స్థాయిలో సముచితంగా వారందరితో కూడా ఆ క్యాడర్ని యాక్సెప్ట్ చేసే విధంగా చేయటం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా పార్టీకి అనుకూలంగా మలిసే దిశగానే ఈ ప్రాంతీయ ఆ క్యాడర్ సదస్సులు నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మొత్తం ఉత్తరాంధ్రకు సంబంధించి భీమిలిలో ఈ నెల ఇరవై ఇరవై ఐదో తేదీన ఈ సదస్సు నిర్వహిస్తున్నారు. అక్కడ ఉన్న ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి అంతా కూడా అక్కడ ఉన్నటువంటి క్యాడరు, ముఖ్య నాయకులు అందరూ కూడా సమావేశానికి హాజరవుతారు. అదేవిధంగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి ఒక సదస్సు నిర్వహించే అవకాశం ఉంది. అదేవిధంగా కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాలకు సంబంధించి ఒక సదస్సు నిర్వహించే విధంగా నెల్లూరు, అదేవిధంగా అక్కడ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలకు సంబంధించి మరొక సదస్సు, రాజ రాయలసీమకు సంబంధించినటువంటి ఆ జిల్లాలకు సంబంధించి మరొక ప్రాంతీయ సదస్సు నిర్వహించడానికి సిద్ధమవుతారు. ముఖ్యంగా గడిచిన ఐదు నాలుగున్నర ఏళ్లకు పైగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లడానికి క్యాడరే ప్రత్యేక ప్రత్యక్షమైన ఆయుధం. వారిని అందరూ కూడా ఈ సమయంలో పూర్తి స్థాయిలో పార్టీ కార్యక్రమాలకి, పార్టీ చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి ఉద్దేశించిన కార్యక్రమంగా పెడతా ఉన్నారు. అయితే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు కూడా మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళ కలవటం కూడా క్యాడర్ని నేరుగా కలిసేటటువంటి ప్రక్రియ లేదు. గతంలో కూడా విజయవాడ వేదికగా కొంత ఒక ప్రయత్నం చేశారు. ఆ క్యాడర్కి సంబంధించి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్, ఆ క్యాడర్ స్పందించిన విధానం, దాని తర్వాత జరిగినటువంటి వచ్చినటువంటి ఫలితాల ఆధారంగా ఈ క్యాడర్ సమావేశాలు నిర్వహించాలి, క్యాడర్తో పూర్తిగా ఒక రోజంతా కూడా గడపాలి, వారికి ఉన్నటువంటి అనేక అనుమానాలన్నీ కూడా నివృత్తి చేయాలి అనేటటువంటి భరోసాతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ క్యాడర్ ప్రాంతీయ సదస్సులు నిర్వహించబోతా ఉన్నారు. దీనికి సంబంధించి ఇరవై ఐదో తేదీన భీమిలిలో నిర్వహించే మొదటి సమావేశం ఫలిత ఏ విధంగా రెస్పాన్స్ ఉంటుంది, ఏ విధంగా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ క్యాడర్ కానీ మిగతా నాయకత్వం కూడా ఎలా స్పందిస్తుంది అనేటటువంటి అంశం తీసుకున్న తర్వాత మిగతా నాలుగు మొత్తం మీద రాష్ట్రం మొత్తం మీద ఐదు ప్రాంతీయ సదస్సులు నిర్వహించడానికి సిద్ధమయ్యారు. మొదటి సదస్సు ఇరవై ఐదో తేదీన భీమిల్లో నిర్వహించిన తర్వాత మిగతా నాలుగు సదస్సులు ఎక్కడెక్కడ నిర్వహించాలి, ఏ ఏ తేదీల్లో నిర్వహించాలి అనే అంశం గురించి కూడా ఖరారు చేసే అవకాశం ఉంది. ధన ధనలక్ష్మి
అయితే జయరాజ్, క్యాడర్తో పాటు ఇంకా ఎవరెవరు అక్కడ హాజరు కాబోతున్నారు ఈ మీటింగ్స్ కి?
ధనలక్ష్మి ఇది ప్రధానంగా క్యాడర్తో ముఖ్యమంత్రి, పార్టీ అధినేత పూర్తిగా వారితో మాత్రమే అనుసంధానమయ్యి ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా వారితో చర్చించడం, వారి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకునే ప్రక్రియ అయినప్పుడు కూడా ఆ నియోజకవర్గాల్లో, ఆ జిల్లాల్లో ఉన్నటువంటి పార్టీ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, అదేవిధంగా మిగతా కో సభ్యులు అందరూ కూడా పార్టీలో కీలకమైన నేతలు కూడా ఇంటికి హాజరయ్యే అవకాశం అవుతారు. కానీ ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి టార్గెట్ క్యాడర్తో పూర్తిగా ఒక రోజంతా వారి దగ్గరతో వారితో మాట్లాడటం, ఆయా నియోజకవర్గాల్లో ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి పార్టీ పరిస్థితి ఎలా ఉంది, ప్రత్యక్షంగా ఆయన నేరుగా వారి నుంచి తగిన ఫీడ్బ్యాక్ తీసుకోవటం, అక్కడ గడిచిన నాలుగున్నర సంవత్సరాలుగా ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి ప్రజల నుంచి వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ ఎలా ఉంది, వచ్చిన సర్వే రిపోర్ట్లు ఎలా ఉన్నాయి అనేటటువంటి అంశానికి సంబంధించి ఆయన బేరీజు వేసుకోవడానికి సదస్సులు నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు గడప గడపకే మన ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని చేపట్టారు. దానికి సంబంధించినటువంటి ప్రతి గడపని కూడా ఎమ్మెల్యేలు టచ్ చేసినటువంటి ప్రక్రియ జరిగింది. దీంతో పాటు వాలంటీర్లు, గ్రామ సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసిన తర్వాత ప్రతి యాభై ఏళ్లకు ఒక వాలంటీర్ నియామకం చేయటం, వారికి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయా లేదా, ఇంటికింటికి రేషన్ పంపటం, నెలవారీ ఒకటో తేదీనే పెన్షన్ ఇంటికి చేసే అందించేటటువంటి ప్రక్రియ చేపడుతున్న నేపథ్యంలో అవి కాకుండా వివిధ రకాల పథకాలని వారికి చేరువ చేసేటటువంటి ప్రక్రియలో క్యాడర్ అసలు వీటన్నిటి గురించి ఏమనుకుంటుంది, వచ్చే ఎన్నికల్లో ఏ విధంగా ముందుకెళ్ళాలి, వచ్చేటటువంటి క్యాడర్ నుంచి వచ్చే ఫీడ్బ్యాక్ని ఆధారంగా చేసుకుని వచ్చే ఎన్నికల ప్రచారానికి, అదేవిధంగా కీలకమైన అంశం ఎన్నికల మేనిఫెస్టో కూడా రూపుదిద్దుకునే అంశం ఉంది. దీనికి సంబంధించిన కమిటీ కూడా త్వరలో వేయబోతా ఉన్నారు. గతంలో ఉన్నటువంటి ఉన్నటువంటి ఇచ్చినటువంటి హామీలు ఎంతవరకు అయినాయి, కొత్త హామీలు ఏ విధంగా పొందుపరచాలి అనేటువంటి అంశం గురించి కూడా ఈ ప్రాంతీయ సదస్సులు పూర్తయిన తర్వాత ఎన్నికల మేనిఫెస్టోలో ఏ ఏ అంశాలు పొందుపరచాలి అనే అంశం గురించి కూడా ముఖ్యమంత్రి దీనికి సంబంధించి ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది.
Okay,
దీనిలో భాగంగా ప్రాంతీయ సదస్సుల్లో కేడర్ నుంచి వచ్చే ఫీడ్బ్యాక్ని పూర్తి స్థాయిలో తీసుకోవడం, వారితో ముఖ్యమంత్రి నేరుగా మాట్లాడే ప్రక్రియ కోసమే ఈ ఈ ప్రాంతీయ సదస్సులు ఏర్పాటు చేస్తున్నారు. ధనలక్ష్మి.
thank you Jayaraj.